నమో వెంకటేశాయ. ఈరోజు 17/5/25. ఈరోజు ఇంకా శ్రీవాణి టికెట్స్ అవైలబుల్ 86 ఉన్నాయండి. మేము 5 తీసుకున్నామండి. అంటే కంపల్సరీగా శ్రీవాణి అంటే L1 దర్శనం చేసుకుంటే చాలా చాలా మంచిదండి అని చాలామంది చెప్పడం జరిగింది. అలాగే ఇదివరకు మా ఫ్రెండ్స్ అది కూడా ఫ్రెండ్స్ రిలేషను మా పంతులు గారు మరీ మరీ శ్రీవాణి టికెట్స్కి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోమన్నారండి. అలాగే ఈరోజు శ్రీవాణి టికెట్స్ తీసుకోవడం జరిగిందండి. నమో వెంకటేశాయ. ఓం నమ శివాయ. నమో వెంకటేశాయ. శ్రీవాణి టికెట్ 10,500 అండి. కానీ జీవితంలో స్వామివారి దర్శనం కంపల్సరీగా చేసుకుంటే చాలా మంచిదండి. ఓం నమో వెంకటేశాయ. మాకు రేపు మార్నింగ్ వచ్చిందండి 10 కల్లా.